హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సీనియర్ సిటిజన్లకు 60 ఏళ్ళు దాటిన వారికి ఎస్బీఐ భారీ గుడ్ న్యూస్. మార్చి 31 వరకే ఈ గడువు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక సీనియర్ సిటిజన్ల కోసం State Bank of India good news చెప్పింది. వారి కోసం సరికొత్త స్కీమును అందుబాటులోకి తీసుకువచ్చింది. దాని పేరు SBI WeCare deposit scheme. ఇక ఈ స్కీమ్ అనేది 60 ఏళ్ళు పైబడిన వారికి వర్తిస్తుంది. ఇక ఎస్బీఐ పథకం సాధారణ డిపాజిట్ల కంటే స్థిర డిపాజిట్లపై ఎక్కువ వడ్డీ రేటును అందిస్తుంది. ఇక బ్యాంకు ప్రకారం ఈ స్కీమ్ మార్చి 31, 2024 వరకు పెట్టుబడికి అందుబాటులోకి ఉంటుంది. తమ డబ్బును సురక్షితంగా ఉంచుకోవాలనుకునేవారు, మంచి రాబడిని సంపాదించాలనుకునేవారు, సీనియర్ సిటిజన్లకు ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు.
ఇక ఈ స్కీమ్ అనేది ఎలాంటి రిస్క్ లేని పెట్టుబడులను కోరుకునే సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ పథకాన్ని ప్రభుత్వ బ్యాంకు అందిస్తుంది కాబట్టి ఈ పథకం పూర్తిగా సురక్షితం. ఈ పథకం కింద అందించే వడ్డీ రేట్ అనేది సాధారణ ఎఫ్డి కంటే 0.50% ఎక్కువగా ఉంటుంది. అంటే ఎస్బీఐ సాధారణ ఎఫ్డిపై 6.50% వడ్డీ ఇస్తుంటే సీనియర్ సిటిజన్లకు ఈ పథకంలో మాత్రం 7% వడ్డీ లభిస్తుంది. పెట్టుబడిదారులు 1 సంవత్సరం నుండి 10 సంవత్సరాల వరకు కాలాన్ని ఎంచుకోవచ్చు. ఇది వారి భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ప్లాన్ చేసుకోవటం సులభం చేస్తుంది. ఇక ఈ పథకంలో పెట్టుబడి పెట్టడానికి సీనియర్ సిటిజన్ వయసు 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. ఆసక్తి ఉన్నవారు ఎవరైనా ఎస్బీఐ బ్రాంచ్ను సందర్శించడం ద్వారా లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇందుకోసం వయసు ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు లేదా పాన్ కార్డ్, అడ్రస్ ప్రూఫ్ వంటి పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఈ పథకం యొక్క ప్రయోజనాలు చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్లు సాధారణ ఎఫ్డీల కంటే ఎక్కువ వడ్డీని పొందుతారు. రెండవదిగా 1 సంవత్సరం నుండి 10 సంవత్సరాల వరకు కాలాన్ని ఎంచుకునే అవకాశం కూడా ఉంటుంది. పెట్టుబడిదారుడికి ప్రతి 3 నెలలకు వడ్డీ అవసరమైతే ఈ సౌకర్యం కూడా అందుబాటులోకి ఉంటుంది. చివరిగా ఇది ఎస్బీఐ ప్లాన్ కాబట్టి మీ డబ్బు పూర్తిగా సురక్షితం. అలాగే deposit insurance and credit guarantee corporation 5 లక్షల వరకు డిపాజిట్ మొత్తానికి హామీని ఇస్తుంది. రిటైర్మెంట్ తర్వాత క్రమం తప్పకుండా ఆదాయం పొందాలనుకునే సీనియర్ సిటిజన్లకు ఈ ఎస్బీఐ వీకేర్ డిపాజిట్ ఒక అద్భుతమైన ఆప్షన్ అని చెప్పవచ్చు. ఇది అధిక వడ్డీ రేట్లు, సురక్షితమైన పెట్టుబడి, దరఖాస్తు చేసుకోవటానికి సులభమైన ప్రక్రియను కలిగి ఉంది. మీరు లేదా మీ కుటుంబంలో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ అయితే ఈ స్కీము వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.